చూడమ్మా, ఒక్క పదిహేను నిమిషాలు అటు ఇటు చూడద్దండి. ముందుగా చెప్పా కదా, సార్ గారు చెప్పారు కాబట్టి ముగిస్తాను. రత్నపాల్ గారి గురించిన ఒక చిన్న విషయం మీ ముందుంచాలని ఇష్టపడతా ఉన్నాను. వారు బైబిల్ కాలేజీలో మా విద్యార్థి, మా కాలేజ్ పేరు బ్రదర్ అండ్ బైబిల్ కాలేజీ. దాదాపుగా పద్దెనిమిది నెలలు వారు మా పాఠశాలలో ఒక బైబిల్ విద్యార్థిగా మంచి పాఠాలు నేర్చుకున్నాడు. విశేషం ఏమిటంటే ఏ రోజు కూడా క్లాస్ ఆబ్సెంట్ కాలేదు, ప్రతి క్లాసులో హాజరయ్యాడు. ఉదయకాలమే నేను అనుకున్నాను వారి ఇల్లు చాలా బాగుంది అనుకున్నాను. ఈరోజు చూశాను వారు కూర్చున్న విధానం, వారి మందిరాన్ని ఆశ్చర్యపోయాను. అక్కడ కూర్చుంటాడు, ప్రతిదీ చక్కగా రాసుకుంటాడు. ఇంకా తెలుసుకోవాలని ప్రకాష్ అన్నయ్య గారు అది చెప్పండి అని క్లాసులోనే అడిగేవాడు. ఆన్లైన్ క్లాసులో ఆసక్తిగా వినేవాడు, రాసుకునేవాడు. కాబట్టి ఈ ఆరు వందల కిలోమీటర్లు రావడానికి కారణం రత్నపాల్ గారి యొక్క ఆసక్తిని బట్టి వచ్చాను నేను. యాక్చువల్గా ఇరవై ఆరో తారీఖున వారు పాంప్లెట్ వేసారు, నేను రాలేనయ్యా, బుడిముల మహాసభలు ఉన్నాయి అన్నప్పుడు అన్నా ఏంటో మీరు ఉండాలి నాకు ఆశ, ఒక మా సారుగా మా టీచర్గా మీరు ఉండాలనే అపేక్షతో యేసు ప్రభు పాదాల దగ్గర పట్టుకున్నాడు అన్నప్పుడు దేవుడి ఈ రోజున మరలా ఈ యొక్క అవకాశాన్ని వారికి మనందరికీ దేవుడు దయచేశాడు. కాబట్టి సో రత్నపాల్ దేవుడిని దీవించి ఆశీర్వదించును గాక. రైట్, కొద్ది నిమిషాలే, నేను వర్తమానం కాదు కానీ సాల్మన్ గారు ఇచ్చినట్టుగా కొన్ని థాట్స్ ఆలోచనలు ఇచ్చి నేను ముగిస్తాను. సరే, యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయంలో మొదటి వచనంలో యెహెజ్కేలు సాధారణమైన మనిషి, యెహెజ్కేలు సాధారణమైన మనిషి. అతను ఎక్కడి నుండి వచ్చాడో ఈ మొదటి అధ్యాయం మొదటి వచనంలో చెప్పబడింది. అలాగే అతడు యాజక కుటుంబానికి చెందినవాడు. ఏ కుటుంబానికి? అందరు చెప్దాం, ఏ కుటుంబానికి? యాజక కుటుంబానికి చెందినవాడు. మీ మనసులో గుర్తుపెట్టుకోండి. మా కూర్చోమ్మా, కూర్చో కూర్చో మా ఇటు చూడు. రత్నపాల్ గారిని అడిగినా కూడా చెప్తాడు. చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది క్లాస్లో. నేను ఇలాగనే ఉంటాను. ఇందాక అన్నాడు కదా బ్రదర్ అని వాళ్ళు వేరు అన్నాడు, కాబట్టి జాగ్రత్తగా విందాం. ప్రతి మార్లు చెప్పారు శ్యామ్ గారు, బ్రదర్ అని వారు వేరు వేరు అన్నారు. మీరు అల్లరి చేస్తే మీరు కూడా పెంతకొస్తు వాళ్ళు అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. Right, okay okay. కాబట్టి శ్రీ ప్రవక్తలలో ఆ పెద్ద ప్రవక్తలలో మూడో వ్యక్తి యెహెజ్కేలు, యాజక కుటుంబానికి చెందినవాడు.
యెహెజ్కేలు అంటే అర్థం ఏమిటంటే యెహోవా బలపరచువాడు. యెహెజ్కేలు అర్థం ఏమిటంటే యెహోవా బలపరచువాడు. తను ముప్పై సంవత్సరాల్లో దేవుని కొరకై లేదా దేవుని చేత సేవకు పిలబడ్డాడు. ముప్పై సంవత్సరాల వయసులో దేవుని సేవ కొరకై యెహెజ్కేలు పిలబడ్డాడు. ఇరవై ఏళ్ళ కంటే ఎక్కువగా దేవుని సేవ చేశాడు. ఎన్నేళ్ళు? ఇరవై ఏళ్ళ కంటే దేవుని సేవ చేశాడు. ఈ ఇరవై ఏళ్ళలో తను దేవుని సేవలో ఉన్నాడు లేదా దేవుని పరిచర్యలో ఉన్నాడు లేదా దేవుని ప-, పని కొనసాగించాడంటే తనకు ఎవరు బలం ఇచ్చారు? ఆ, ఆ, ఎవరు? అందరు చదువు, యెహోవా బలపరచువాడు. ఆ మాట చూడండి. ఈ సేవలో రత్నపాల్ గుర్తుపెట్టుకో, దేవుడు బలపరచాలి, మనుషులు కాదు. మరలా మరలా చెప్తున్నా, మనుషులు తాత్కాలికమైన వారే. ఈరోజు నీతో ఉంటామంటారు, ఈ మనుషులు రేపు ఉండకపోవచ్చు మనతో. ఇది మా మనసులో గుర్తుపెట్టుకోండి. కాబట్టి సేవలో బలపరచువాడు ఆయన మాత్రమే. ఇందాక మనం చదివారు ప్రియులు, రెండవ తిమోతి రెండవ అధ్యాయం మొదటి వచనంలో, నా కుమారుడైన తిమోతి యెహోవా కృపచేత, ఆ, ఆ, యెహోవా ఆ కృపచేత, ఆ, నాది కాదని చెప్పాడు చూడండి. నాతో సేవలో ఉన్నావు, మా బావినాయన బావిన రత్నపాలు బావిన, నాతో సేవలో ఉన్నావు, నాకు సహకారిగా ఉన్నావు, బట్ నేను వెళ్ళిపోతున్నాను, నా టైం అయింది, పరలోక పిలుపు నేను అందుకుంటున్నాను, నా పని పూర్తి అయింది. కాబట్టి తిమోతి యవనస్తుడా రత్నపాల్, కానీ ప్రభు యొక్క కృపచేత బలవంతుడవు. కాబట్టి ఈ సేవలో దేవుని బలం మనకు అవసరం, మనిషిని బలం కాదు. ఏదైనా అది మందిర పరిచర్యైనా, దేవుని పరిచర్య అయినా, కుటుంబ సహాయమైనా, ఏ సహాయమైనా ఇరవై ఏళ్ళలో అలాగే స్థిరంగా సేవ చేశాడంటే తను బలపరచువాడు ఆయన. అందువల్ల పౌలు అన్నాడు, మన వచనాలు బాగా బ్రదర్లు, నన్ను బలపరచువాని యందు, ఆ, ఆ, నన్ను బలపరచువాని యందు. సో ఎంత బాగా చెప్పాడు చూడండి. నా మా ఫిలిప్పీ పత్రిక నాలుగు పన్నెండులో నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును. కాబట్టి మనిషి ఈరోజు బలపరుస్తాడు, రేపు అదే మనిషి అని ఏం చేస్తాడు? నేను చెప్పట్లేదు, మీరే చెప్పారు. వదిలేస్తారు. ఏం చేస్తారు? వదిలేస్తారు. కాబట్టి ఈ సేవలో ఉండవలసినది, ఇందాక సాల్మన్ గారైనా, విక్టర్ గారైనా, జోషి గారైనా మంచి మాటలు చెప్పారు. కాబట్టి మన బలపరచు ఆ దేవుని చేత మనం పిలబడ్డాం కాబట్టి ఆయన బలము నుండి ముందుకెళదాం. మరొక మాట చెప్దాం. దానియేలు గ్రంథంలో యెహోవా కొరకు ఎదురు చూచువారు, ఆహా, ఈ సేవలో ప్రభు కొరకు ఎదురు చూడాలి రత్నపాల్.
We we need unnecessary. ప్రభు కొరకే ఎదురు చూసేవాళ్ళు కావాలి, ఆయన సన్నిధిలో కనిపెట్టుకునేవారు కావాలి. కాబట్టి యెహెజ్కేలు సాధారణమైన మనుషుడే, యాజక కుటుంబానికి చెందినవాడే, కానీ తన దేవుని చేత బలపరచబడి ఇరవై ఏళ్ళు సేవ చేశాడు. రత్నపాలు కూడా దేవుని చేత బలపరచబడి అలా ముందుకు సేవకి వెళ్ళాలని కోరుకుందాం. రెండవదిగా రెండవదిగా యెహెజ్కేలు గ్రంథం రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం నాలుగో వచనం చదువుదాం. నాలుగో వచనం చదువుతారా? నాలుగో వచనం చదివినా? నాలుగో వచనం.
వారు సిగ్గుమాలిన వారును
వారు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులై ఉన్నారు.
కఠిన హృదయులై ఉన్నారు.
ఆ వారి యొద్దకు నేను నిన్ను పంపుచున్నాను.
వారి యొద్దకు నేను నిన్ను పంపుచున్నాను.
అక్కడ ఆగుదాం. రెండవది పంపబడిన యెహెజ్కేలు, పంపబడిన యెహెజ్కేలు. ఈ రెండవ అధ్యాయంలో రెండు పర్యాయాలు పైన రెండు పర్యాయాలు అంతకు మించి ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా, అమ్మ ఇటు చూడు, అమ్మా అమ్మగారు ఇటు చూడు, ఇటు చూడాలి, ఇటు చూడాలి. నేను నిన్ను పంపుచున్నాను, రెండు లేక మూడు పర్యాలు చెప్పబడ్డది. సో ఇందాక మనం విన్నాం దేవుని యొక్క సేవకుల ద్వారా రత్నపాల్ గారిని ఆ దేవుడు పిలిచాడు. ఆ దేవుడే అవార్డు చూడండి, అవార్డు చూడండి. శ్యామ్ గారు కాదు, ప్రకాష్ రాజు గారు కాదు, సాల్మన్ గారు కాదు, జోషి గారు కాదు, విక్టర్ గారు కాదు. నేను నిన్ను నేను నిన్ను పంపుచున్నాను. ఆ అవార్డు ఇంపార్టెంట్ అవార్డు. కాబట్టి మనం ఎరిగినట్టుగా బాయినాలు ఇటు చూడమ్మా, అమ్మా ఇటు చూడు అయ్యా. మనం విన్నట్టుగా అపోస్తల కార్యం తొమ్మిదవ అధ్యాయంలో సౌలుని దమస్కులో పట్టుకున్న తర్వాత ఒక ఓడన్నాడు, నేను అన్యజనుల మధ్యకు నిన్ను పంపుచున్నాను. ఈ సేవ దేవుడు పంపేది, మిషన్ కాదు, మిషన్ కాదు, సంస్థ కాదు. అది గుర్తుపెట్టుకోవాలి. So missionary not at sent mission. So ఒక పనివాడు ఒక సంస్థ ద్వారా పంపబడితే ఆ పని తాత్కాలికంగా ఉంటుంది, ఆ పని ఎక్కువ కాలం కొనసాగదు. కాబట్టి పనిని అప్పగించిన వాడు ఎవరు? ఆ దేవుడే. పంపేవాడు ఎవరు? ఆ వాడు ఇచ్చాడని. పిలిచిన వాడు ఆయనే, అప్పగించిన వాడు ఆయనే, ఆ పంపిన వాడు ఆయనే. కానీ యెహెజ్కేలు నేను పంపుచున్నాను ఎవరి మధ్యలోనికి? అక్కడే ఉండండి. ఎవరి మధ్యలోనికి? ఆ వర్డ్ ఇంపార్టెంట్. రత్నపాల్ బాయ్ బాయ్ అవునండి.
కఠిన హృదయం హృదయం
కఠిన అంటే దాని అర్థం ఏమిటి? ఇటు చూడండి, ఇటు చూడండి. వెళ్ళిన వెంటనే ఆత్మలు వస్తామని కాదు అక్కడ. I'm not at brother, అలా కాదు. వెళ్ళిన వెంటనే ఆత్మలు వస్తాయి, రక్షింపబడతారని ప్రభు చెప్పలేదు, ప్రభు చెప్పలేదు. ఇస్తాడైనా ఇస్తాడు, బట్ ఏ మనుషుల దగ్గరికి?
ఆ వర్డ్ ఇంపార్టెంట్, ఆ వర్డ్ ఇంపార్టెంట్. కఠినమైన మనుషులు అనగా సువార్తను వ్యతిరేకించేవారు, లేదా సువార్తను నిర్లక్ష్యం చేసేవారు, లేదా సువార్తను అసహించుకునేవారు, వారి మధ్యకే నిన్ను పంపుచున్నాను. పంపుతూ బయట ఒట్టిగా పంపడాడు ఎప్పుడు కూడా. బాగా గుర్తుపెట్టుకోండి. ఏంటి మనమైతే ఏం చేస్తాం? బ్రదర్ ప్రార్థన చేద్దాం బ్రదర్ అంటారు. ఏమంటే మన దొరికే పదం ఏమిటి? అది సులువైన పదం. ఈ, ఈ పదం ఇచ్చింది ఏం దొరకదు. బ్రదర్ ప్రార్థన చేద్దాం అంటారు. ఏం చేస్తారు? ఒక మాట చూడండి, నేను దీన్ని వివరించి కొత్త నిబంధనలో ఒక వర్డ్ తీసుకొస్తాను. రైట్, రెండవ అధ్యాయం, రెండవ అధ్యాయం ఏడవ వచనం చదువునా? ఏడవ వచనం, ఏడవ వచనం చదువు, ఆరో వచనం చదువు, ఆరు నుంచి ఆరు, ఐదు ఆరు కలిపి.
వారు తిరుగుబాటు చేయ.
నరపుత్రుడా, ఆ బ్రహ్మదన చెట్లోను ముళ్ళ తొప్పలలోను తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నివసించుచున్నావు, అయినను ఆ జనులకు భయపడకుము, ఆ వారి మాటలకు భయపడకుము.
నరపుత్రుడా, నీవు బ్రహ్మదండి చెట్లలోను ముండ్ల తుప్పల్లోను తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నివసించుచున్నావు. అయినను ఆ జనులకు భయపడకుము, భయపడకు, వారి మాటలకు భయపడకుము, భయపడకుము.
అవడు చూడండి, భయపడకుము. నేను ఏంటి చూస్తారా? నేను ఎవరి మధ్యకు పంపుతున్నానో ఆ ప్రజల యొక్క స్వభావాన్ని చెప్పాడు, ఆ ప్రజల యొక్క లక్షణాలు చెప్పాడు, ఆ ప్రజల యొక్క ఉద్దేశాలు చెప్తూ, కానీ అక్కడికే నేను వెళ్ళాలి. ఎక్కడికి? అక్కడికి వెళ్ళాలి. కానీ వారి మధ్యలో ఉన్నప్పుడు రత్నపాల్ భయపడకు అన్నాడు. అక్కడ ఏమన్నాడు? ఆ వాడు చూడండి, నేను పంపుతున్నాను. ఓకే వినండి మళ్ళీ మళ్ళీ అట్ the same time నేను ఒక వాగ్దానం ఇస్తున్నాను. ఏమిటి ఆ వాగ్దానము? భయపడకుము. ఎంత మంచి మాట అండి. ఏనాడు? Do not fear, భయపడద్దు రత్నపాల్. ఈవేళ పోషణ లేదని భయపడద్దు. ప్రజలని వాక్యాన్ని తృణీకరించని భయపడద్దు. ప్రజలని వాక్యాన్ని నిర్లక్ష్యం చేశారని భయపడద్దు. ఈ ఈ వర్డ్ చెప్పాడు దేవుడు. ఈ రెండవ అధ్యాయంలో రెండు సార్లు చెప్పాడు, భయపడకు, భయపడకు. ఏనాడు ఏనాడు పిలిచింది నేనే, పనిచ్చింది నేనే, ఆ పంపించేది నేనే, కానీ ఆ ఏమన్నా ఇక్కడ భయపడకుము. అందువల్లే అపోస్తలను పంపుతూ, బయట చూడను, పంపుతూ భూమి మీద నాకు సర్వాధికారము అనుగ్రహింపడే కాబట్టి మీరు వెళ్ళండి అన్నాడు ఆయన. ఏమన్నాడు? వెళ్ళండి. ఎలా వెళ్ళాలా చేద్దాం ఒక్క మాట. ప్రభు ఆయన పంపేటప్పుడు ఎంత నమ్మదగిన వాడంటే, ఎంత కృపగలవాడంటే, దేవుని గ్రంథాన్ని చూస్తున్నప్పుడు ఒక మాట చూద్దాం. లూకా సువార్త పదవ అధ్యాయం, పదవ అధ్యాయం, పదవ అధ్యాయం వచనం మూడో వచనం చదువుతాం. పదవ అధ్యాయం ఏడో వచనం. ఆ మీరు వెల్లుడి అన్నాడు అక్కడ.
మీరు వెల్లుడి.
ఏమన్నాడు అక్కడ? ఎవరిని? అపోస్తులు వెళ్ళమంటున్నారు. నా ఇటు చూడండి, ఈ ఈ భాగంలో మీరు బాగా ఏమి తీసుకుని వెళ్ళొద్దు అన్నాడు. ఏమన్నాడు?
ఏం ప్రశాంత్ ఏమన్నాడు? మీరు వెళ్ళండి, నేను అని చూడండి రక్తం పడిపోయండి, మీరు వెళ్ళండి, నేను మీరు ఏమీ తీసుకోలేదు, సంచినైనను జాలినైనను ఏమి. నేను ఒక మాట అడుగుతాను, రాజమండ్రి నుండి నేను రావాలా రఘునాథపురానికి, ఏ రఘుదేవపురానికి రావాలా, నా జేబులో ఏముండాలా చెప్పరే?
డబ్బులు ఉండాలి.
మరి ఇక్కడ ఏమన్నాడు? మీరు వెళ్ళండి అన్నాడు. మరి మరి సంచినైనను ఆ జాలినైనా అదే విశ్వాసం, అదే విశ్వాసం.
జాలిన
ఏం రత్నబాలు అర్థమైందా? అదే విశ్వాసం. మరి వెళ్ళారు, ఎవరు చెప్పినట్టుగా? ప్రభు చెప్పినట్టుగా వెళ్ళారు. ఏమైంది చూద్దాం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం చదివిన, ముప్పై ఐదవ వచనం, ముప్పై ఐదు.
మరియు ఆయన సంచయు జాలియు జాలియు చెప్పులను నేను మిమ్మల్ని పంపినప్పుడు మీకు ఏమైనా తక్కువైనా
మరియు ఆయన సంచియు ఆ సంచియు జాలయు చెప్పులు లేకుండగా నేను మిమ్మల్ని పంపినప్పుడు మీకు ఏమైనా తక్కువ అయినదా అని వారిని అడిగినప్పుడు వారు ఏమీయో, ఆ ఓన్ అండర్లైన్ చేసుకుని మీ బైబిల్లో ఏమియో చెప్పరే, ఆ ఏమియో రత్నబాల్.
వారు ఏమియో తక్కువ కాలేదు, తక్కువ కాలేదనేది తక్కువ కాలేదు.
అది విశ్వాసం అంటే. యెహెజ్కేలు సాధారణమైన మనుషులు. యెహెజ్కేలు పిలుపు చూస్తున్నాం. పిలుపులో రెండు విషయాలు చూసాం. ఒకటి ఆయన వాగ్దానం చూస్తున్నాం, రెండవది ఆయన సహాయం చూస్తున్నాం, మూడవది ఆయన భద్రత చూస్తున్నాం. ఎన్ని విషయాలు? ఆయన సహాయం, ఆయన సహాయం, రెండవది ఆయన వాగ్దానం, మూడవది ఆయన భద్రత, ఆయన భద్రత. కానీ రత్నపాల్ ఈ సేవా జీవితంలో ప్రభు మీద ఎక్కువగా ఆధారపడాలి. ఇందాక వారు చెప్పారు, వాడికి క్రోడీకరిస్తున్నది. యెహెజ్కేలు పిలబడాడు, నేను ఎవరి మధ్యకు పంపుతున్నానో ఆ మనుషులు ఎలాంటి వాడు చెప్పాడు. చెప్తూ భయపడొద్దు అన్నాడు, నీకు తోడుగా ఉంటాను వాగ్దానం ఇచ్చాడు, నేను నీకు సాయం చేస్తాను. అపోస్తులతో ఈ మూడు విషయాలు మీరు వెళ్ళండి ఆయన పంపాడు. రెండవది మీకు తోడుగా ఉంటాను వాగ్దానం, రెండు భద్రత. వారికి ఏమీయో చెప్పరే, ఏమీయో ఆ కొదువ లేదని.
తక్కువ కాలేదు.
ఎంత నమ్మదగిన వాడు, ఎంత ప్రేమ గలవాడు. ఇదే గోదావరి ఏరియాలో విలియం బాండ్ విలియం పేరు గారు, మీరు చదవండి వారి పుస్తకాలు. వారిని ఎలాగ దేవుడు పోషించాడు, ఎలాగ దేవుడు వారి సేవలో బలపరిచాడో ప్రతి పేజీ కన్నీళ్ళు వస్తుందండి. గోదావరి ఏరియా పరిచర్య చదువుతున్నప్పుడల్లా కంట్లో నీళ్లు పడ్డాయి, నాకైతే నీళ్లు పడ్డాయి.
వారి పరిచర్య, వారి త్యాగం, వారి సమర్పణ అండి మాటలో చెప్పడానికి వీలు కాదు. వారు చూపించి చేశారు, చూపించేశారు, త్యాగం చేశారండి. ఇందాకన్నారు కృపదాన గారి కుమారుడు శ్యామ్ గారు ఉన్నారు. త్యాగం వారిది. ఏమండి, బ్యాంకులో డిపాజిట్ చేసుకోవడం కాదు, సేవలు ధారాళంగా ఇవ్వడం, అదే మాదిరి, అదే మాదిరి. కాబట్టి ఒకటి సాధారణమైన మనిషి, రెండోది సేవా పిలుపు, మూడవదిగా మూడవదిగా యెహెజ్కేలు గ్రంథం, యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయం మళ్ళా మూడవ వచనం, మూడవ వచనం చదువు నేను ఒకసారి త్వరగా వెళ్దాం. ఏ ఆ మొదటి అధ్యాయం మూడవ వచనం నేను ఆ ఐదవ దినమున ఆ
నెలలో ఐదవ దినమున నెలలో ఐదవ దినమున కల్దీయుల దేశమందున్న కెబారు నది ప్రదేశమునకు యెహోవాకు బూజీ కుమారుడును యాజకుడగు యెహెజ్కేలుకు ప్రత్యక్షం కాగా కాగా అక్కడనే
కెబారు నదీ ప్రదేశమున యెహోవా వాక్కు ఊజు కుమారుడును యెహెజ్కేలునకు ప్రత్యక్షము కాగా. ఆ కింది వచనాలు చదువుతుండగా రెండు మూడు నాలుగు వచనాలు చూస్తుండగా, అలాగే రెండవ అధ్యాయంలో చదువుతుండగా మీరు ఇంటికి వెళ్ళి చదవండి. ఎక్కువగా వాడబడిన పదం ఏమిటంటే యెహోవా హస్తము నా మీదికి రాగా, తోడు కాదు అక్కడ ఏముంది, యెహోవా హస్తము నా మీదికి రాగా. మూడవది యెహెజ్కేలు యొక్క జీవన శైలి. ఒకటి సాధారణమైన మనుషుడు, రెండవది యెహెజ్కేలు పిలుపు, మూడవది యెహెజ్కేలు యొక్క జీవన శైలి. సేవలో వాయున రత్నపాలు. ఈ జీవన శైలి అనగా తను సేవకు వెళ్ళాలి అని ఆలోచిస్తున్నాడు. అమ్మ చూడమా అయ్యా, అందరు సేవకులైనా పెద్దలైనా తను ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా ఒక ఓడు ఎక్కువ కనబడేది, ఏడు పర్యాలు కనబడేది అంటే యెహోవా హస్తము నా మీదికి రాగా లేదా వచ్చాను. వడి మీద దాని అర్థం ఏమిటి? బాగుండాల. సో రత్నపాల్, మన సేవా జీవితంలో మన మీద ఏముండాలా? ఆ యెహోవా హస్తం ఉండాలి. సో గ్రీక్ లాంగ్వేజ్లో, హీబ్రూ లాంగ్వేజ్, గ్రీక్ లాంగ్వేజ్లో ఏముందంటే నేను చెప్తాను, ఎందుకు దేవుని హస్తం సేవకుని మీద ఉండాలంటే, ఒకటి ఆ వ్యక్తి దేవుని దర్శనాన్ని తేటగా చూడాలి. తను ఎందుకు పిలబడ్డాడు అమ్మా అయ్యా సేవకులరా, తను ఎందుకు పిలబడ్డాడో, every man of God need and necessary he want to know his vision. తన దర్శనం ఏమిటో తను మర్చిపోకూడదు. ఏమైనా అర్థమైంది? దర్శనం అంటే కలలు కాదు ఇక్కడ. సో దర్శనం అనేది హీబ్రూ భాషలో భారం అని రాయబడినది. దేవుడు మనకి ఇవ్వబడిన భారం ఇందాక సాల్మన్ గారు చెప్తూ ఆత్మను సంపాదించే భారం ఉండాలి. ఏముండాలా? ఇదే యెహోవా హస్తం తన మీదికి రాగా. ఒకటి నెంబర్ వన్ దేవుని యొక్క విజన్ అర్థం చేసుకోవాలి. రెండవది దేవుని యొక్క ఉద్దేశాలని సరిగా చూడాలి. రెండు విషయాలు. హస్తం తన మీదికి రాగా ఒకటి సరిగా వినాలి, సరిగా చూడాలి. అర్థం బాగా సరిగా వినాలి, ఆ సరిగా చూడాలి. ఎవరిది?
దైవ దర్శనాన్ని, దైవ చిత్తాన్ని, ఈ రెండు ఇంపార్టెంట్. ప్రతి ఉదయం ప్రతి ఉదయం ఏ మ్యాన్ ఆఫ్ గాడ్, దైవజనునికి రెండో అవసరం, ఈ రెండో అవసరం. దైవ చిత్తాన్ని సరిగా చూడాలి, దైవ చిత్తాన్ని సరిగా వినాలి, సరిగా వినాలి. అలా చూడకపోతే, అలా వినకపోతే యెహోవా హస్తం నీ మీదికి రాదు. నీ పరిచర్య నిస్సారంగా ఉంటుంది. ఎందుకో ఆత్మ రక్షింపబడట్లేదు, ఎందుకో ఆత్మల సంఘంలో చేర్చబడట్లేదు. రీజన్ ఒకటే, రీజన్ ఒకటే, యెహోవా హస్తము అతని మీద లేదు. మీరు వెళ్ళండి, అపోస్తుల కార్యం పదకొండవ అధ్యాయంలో రాయబడిన మాట ఇంటికి వెళ్ళి చదవండి. ఎక్కువ రాయబడిన మాట యెహోవా హస్తము వారికి తోడై ఉండెను. ఆ మాట చూడండి. ఎవరు హస్తం? యెహోవా హస్తం వారికి తోడై ఉండెను. అందువల్లే ఆత్మలు చేర్చబడుచుండెను. సువార్త దండయాత్రలో, సువార్త పరిచర్యలో ఆయన హస్తం, ఆయన హస్తం మన మీద ఉండాలి, మన జీవన శైలిలో. అందువల్లే అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో వారి మీదికి పరిశుద్ధాత్ముడు రాగా, మొదటి అధ్యాయం ఎనిమిది వచనంలో the spirit of God dwelled dwelled upon, వారి మీదికి రాగా, వారి మీదికి రాగా తేటగా అర్థం చేసుకున్నారు, తేటగా వారు విన్నారు. వారు దేవుని ఆత్మచేత నింపబడి సువార్తను ప్రకటించగా మూడు వేల మంది, ఐదు వేల మంది సంఘములో చేర్చబడి. రత్నపాలు సేవకులారా, దేవుని హస్తం మన మీద ఉండాలి. ఇక చివరిగా చాలా ఉన్నాయి. చివరిగా ఈ యెహెజ్కేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయంలో సో పదమూడు నుండి చదువుతుండగా దాదాపుగా చదువు చదువు ఒక మాట చూసి వెళ్ళిపోదాం. ఇరవై నాలుగవ అధ్యాయం.
నీకు కలిగిన అపవిత్రత నీ కామతురతదే నిన్ను శుభ్రపరచుటకు నేను పూనుకొనినను.
ఆ ఆ నేను ఒక మాట చదువుతావా? ఆయన భార్య చనిపోగా, ఆ వచ్చిన చాలు నాయన. ఆయన భార్య చనిపోగా ఒక ఓడు చదివి వెళ్ళిపోదాం. ఇరవై నాలుగవ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం చదువుతా. దొరికిందేమని ఎవరికైనా?
నరపుత్రుడా, నీ కన్నులకింపైన
ఆ నరపుత్రుడా, ఆ పదే అరే పదహారు వచ్చిన
నీ నీ కన్నులకింపైన దానిని నీ యొద్ద నుండి ఒక దెబ్బతో తీసివే.
రైట్, పదహారు నుండి టైం లేదు, పదహారు నుండి పంతొమ్మిది వరకు విన్నాను.
పుత్రుడా,
యెహెజ్కేలు యొక్క మన ఖరీదైన సేవ చేయుట. చివరిగా యెహెజ్కేలుకి ఇవ్వబడిన సేవ ఖరీదైన సేవ. ఎటు చూస్తారని ముగిద్దాం. రత్నబాలు ఒక మాట అడుగుతాను నేను. దేవుడు పిలిచాడు, పని అప్పగించాడు, దేవుడు పంపాడు. ఈయనకు పిల్లలు లేరు. ఎవరికి చెప్పరే? ఏమైనా ఉన్నారా? ఉన్నారా? పిల్లలు ఏమైనా ఉన్నారండి? చెప్ గట్టి చెప్పరే. ఆ దేవుని అడిగి చెప్తామంటారా?
పిల్లలు లేరు గారికి, పిల్లలు లేరు. ఈ సేవలో దేవుడు సడన్ గా ఎవరిని పిలిచాడు? తన భార్యని పిలిచాడు. అమ్మ చూడండి అవయా, సువార్త సేవ అనేది ఇందాక సహోదరి చెప్పాడు, ఇందాక సాల్మన్ గారితో ప్రారంభించింది. సావుకి సిద్ధపడడం అంటే ఖరీదు చెల్లించాల. ఏం చెల్లించాలా? అందువల్ల యేసు ప్రభు లూకాసులో పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవైలో మీలో ఎవడైనా తన తండ్రినైనను ఆ తల్లినైనను అన్నదమ్ములైన భార్య పిల్లను ఆ ఆ విడిచిపెట్టని వాడు నాకు ఆ పాత్రుడు కాడు, శిష్యుడు కానేరడు. కాబట్టి ఏస్కేల్ రత్నపాలు వినాలి బాగా. ఈ సేవా జీవితం చాలా ఖరీదుతో కూడినది, చాలా ఖరీదుతో కూడినది. దేవుని సేవకుడు ఎట్టి సందర్భంలోనైనా ఆ ఖరీదు చెల్లించడానికి సిద్ధపడి ఉండాలి. నీ కనులకింపైన దాన్ని, నువ్వు ప్రేమించే భార్యను, నువ్వు ఇష్టపడే భార్యను నువ్వు ఏడవకూడదు, నువ్వు బాధపడకూడదు, నువ్వు కన్నీరు పెట్టకూడదు. ఎస్కేల్ ఎస్కేల్ నేను వినండి మూడు విషయాలు ఇక్కడ. ఒకటి ఏస్కేలు పరిచర్య, వినండి, ఏస్కేలు యొక్క పరీక్ష, ఏస్కేలు లోబడుట. మూడు విషయాలు. ఏస్కేలు పరిచర్య, ఏడు ఏస్కేలు పరీక్షింపబడుట, ఏస్కేలు లోబడుట. మరి పరిచర్య, ఆ రెండవది పరీక్ష. ఏం పరీక్ష? నీ భార్యను ఆయన తీసేస్తా. ఏడి ఒకవేళ నాతో అంటే నేను ఎలాగుంటాను చెప్పరే, ఎలాగుంటాను ఏడి చెప్పడానికి ఈజీగా ఉంటుంది. కానీ భార్య చనిపోయినా కూడా వినండి, ఏడవ ఏడవకుండా సేవ చేసిన వ్యక్తి ఎవరంటే ఆ ప్రవక్త అయినా ఒక్క మాట చెప్పి వెళ్తాను. మన బ్రదర్ సంఘానికి చెందిన వ్యక్తులే. పంతొమ్మిది వందల ఇందాక మిషన్ కూడా చెప్పి ఆ మాట చెప్పి ముగిస్తాను. నలభై రెండవ సంవత్సరం అమ్మా ఇంగ్లాండ్ దేశం నుండి ఇద్దరు సేవకు వచ్చారు. వాళ్ళిద్దరు డాక్టర్సే. ఆవిడేమో గైనకాలజిస్టు, ఆడేమో జనరల్ మెడిసిన్. వయసు ఇరవై ఏడు ఏళ్ళు, ఆయన వయసు ఇరవై తొమ్మిది ఏళ్ళు. వచ్చారు, నలభై రెండులో వచ్చారు చైనా దేశానికి. ఆరు నెలల్లో భాష నేర్చుకున్నారు. అమ్మాయినమ్మా నేర్చుకున్న తర్వాత పోలీసులు పట్టుకున్నారు, ఇద్దరిని పట్టుకున్నారు. అమ్మాయి అన్నది, అమ్మాయి పేరు బ్రిట్నీ, ఆయన పేరు శ్యామ్, డాక్టర్ శ్యామ్ గారు లాగానే. శ్యామ్, ఒక మాట చెప్తాను, దేవుడు నన్ను లోకంలో తీసుకెళ్ళవచ్చు, నాకు అర్థం. అమ్మా వినమ్మా, పాప కూర్చో, కూర్చోాలి, కూర్చోాలి, కూర్చో, కూర్చో బాబు, తర్వాత ఎదురే కూర్చో, కూర్చో, కొద్దిసేపు కొద్దిసేపు కూర్చో. విన్నా చూడు బాబాయ్, బాబు బాబు నాన్న తమ్ముడు కూర్చో, చిన్నోడు తమ్ముడు కూర్చో.
సుధీర్ అక్కడ నిలబడు, నిలబడు, అక్కడ కూర్చోబెట్టాలని.
ఈ మాట చెప్పి ముగిద్దాం.
వినమ్మా, అమ్మ సేవ అంటే ఎంత ఖరీదో ఆ కన్నీరు మాట చెప్పి వెళ్తాను. అమ్మాయిని తీసుకెళ్తున్నారు పోలీసు వాళ్ళు. ఒక పెద్ద ఇనుప పాత్రలో నూనె మసలు కాగుతా ఉంది, వేడి వేడి కాలుతా ఉంది. ఒక్క మాట అన్నది, శ్యామ్, సువార్త సేవ అనేది ఖరీదు, ఆత్మలు రాలేదు ఇంతవరకు అని బాధపడదు శ్యామ్. మనం మిషనరీగా వచ్చాం, ప్రభు ఒక రోజు ఇస్తాడు ఈ చైనా దేశంలో. కానీ ఒక కోరిక ఉంది. నా కోరిక ఏంటంటే, నా ఖరీదు ఎంతో పరలోకం ఆమోదిస్తుంది, ఆ ఖరీదుకి తగినట్టుగా దేవుడు జీతం ఇస్తాడు. కానీ శ్యామ్, నేను చనిపోయిన తర్వాత సేవ మానుకొని ఇంగ్లాండ్ దేశానికి వెళ్ళొద్దు అన్నది. నూనెలో దిగింది ఆవిడ, నల్ల మసిబగ్గులాగా కాలి కాలి బూడిదైపోయింది. ఏ scale are you ready? A scale okay ప్రభా, సిద్ధంగా ఉన్నాను. భార్యను తీసేసాడు. ఆ ముందు కూడా సేవకి వెళ్ళాడు. అలా జరగాలని కాదు, సువార్త సేవ సహోదరులు చెప్పినట్టుగా చావుకైనా సిద్ధపడి ఉండాలని దగ్గర పౌలు ఇచ్చిన స్టేట్మెంట్గా నేను పానార్పణముగా that's all, నేను పానార్పణగా పోయబడుచున్నాను. గ్రీక్ లాంగ్వేజ్లో ఒక మూడు విషయాలు చెప్పాడు. తిమోతి, నా సేవ పరలోకం ఆమోదించింది, పరలోకం నా సేవ మీద ముద్ర వేసింది, పరలోకం నా సేవ మీద సాక్ష్యం ఇచ్చింది. అది పానార్పణ అంటే ఆమోదించింది, ముద్ర వేసింది, మూడు విషయాలు, సాక్ష్యం ఇచ్చింది అని మళ్ళీ చెప్దాం. రత్నపాల్, నేను పానార్పణగా పోయబడుచున్నాను, పరలోకం నా సేవను ఆమోదించింది, పరలోకం నా సేవకు ముద్ర వేసింది, పరలోకం నా సేవను గురించి సాక్ష్యం ఇచ్చింది. గుడ్ బాయ్, పరలోకంలో కలుసుకుందాం, వెళ్ళు ముందు సేవకెళ్ళు. నా కుమారుడు తిమోతి క్రీస్తు యేసు కృపచేత బలవంతుడవు కమ్మని రత్నపాలకి మరొకసారి దేవుడు సలహా ఇస్తుండగా అలా ముందుకెళ్ళుటకు దేవుడు తన దాసునికి తన కృప, తన కనికరం కుటుంబానికి, సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం ఉన్నట్లుగా ప్రార్థనలో ముందుకు సాగిలుదాం. దేవుడు ఈ లేఖన భాగాలు దీవించి ఆశీర్వదించును కాక.